పంచత్వమాప, పంచత్వం పొందుతాం. ఐష్యల్ అధనౌ శుభమాపతిష్యన్, సంతానం లేకుండానే మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి. అస్యాభ్యుపాయమనిశం భువి వీక్షమాణో నేక్షే, దీనికి ఉపాయం ఏమిటి? సంతానం కలగాలి, కలగాలి, కలగాలి. కొంతమందికి వద్దనుకుంటే పిల్లలు పుడుతూ ఉంటారు, కొంతమందికి కావాలనుకుంటే పిల్లలు పుట్టరు. లోకంలో విధి విలాసం అనేటువంటిది ఆ రకంగా ఉంటుంది. అస్యాభ్యుపాయమనిశం భువి వీక్షమాణో నేక్షే, ఎంతసేపు ఎన్ని విధాలుగా ఆలోచించినా నాకేమీ కనపడటం లేదు. మామూలుగా పద్ధతి ఏమిటంటే ఏవో వ్రతాలు చేస్తారు, రావి చెట్టుకి వేప చెట్టుకి పెళ్లి చేయటం మొదలైనటువంటివి చేస్తారు, ఆంబోతు మొదలైనటువంటి వాటిని వేయటం మొదలైనటువంటి పనులు చేస్తారు, లేకపోతే నాగప్రతిష్ఠ మొదలైనటువంటివి చేస్తూ ఉంటారు. అంటే ఇదంతా సైన్సే. చాలామంది ఇవన్నీ మూఢ విశ్వాసాలు అనుకుంటారు కానీ కాదు. ఎందుకనంటే ఈ పనులు చేసేటప్పుడు శరీరానికి తగినటువంటి ఒక మనకు బయటికి తెలియనటువంటి ఒక రకమైన వ్యవసాయం జరుగుతూ ఉంటుంది. ఆ వ్యవసాయం చేత పురుషుని యొక్క గర్భంలో రేతస్సు అనేటువంటిది పుత్రుడిని ఇచ్చేటువంటి రేతస్సు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అంతేగాని ఇవన్నీ ఏదో మనం ఇదివరకు అనుకున్నాం కదా మంత్రానికి చింతకాయలు రాలుతాయా అని వేళాకోళంగా చెప్పేటువంటి మాటలు కావు ఇవన్నీ. ఇన్ని చేసినా ఒక్కొక్కసారి ప్రతిబంధకాలు ఉంటాయి. ఆ ప్రతిబంధక సామగ్రి చాలా ఎక్కువగా ఉంటే మనం ఏమీ చేయలేం కనుక అట్లా అని మానలేం. కనుక అస్యాభ్యుపాయమనిశం భువి వీక్షమాణ నేక్షే, నాకేం ఉపాయం తోచటం లేదు. తత పితృజ నిర్విఫలా మమాభూత్, దానివల్ల తండ్రి అనేటువంటి మాట అనిపించుకునేటువంటి భాగ్యం నాకు కలగటం లేదు అని భార్యతో చర్చిస్తున్నాడు. భద్రే సుతేన రహితౌ భువి కే వదంతి నౌ పుత్రపౌత్ర సరణి క్రమతః ప్రసిద్ధి. వీడు పిల్లలు లేనివాడండి అని అందరూ కూడా చేస్తూ ఉంటారు. మామూలుగా పల్లెటూళ్ళలో వాటిల్లో సంతానం లేనటువంటి వాళ్ళని చూసి గొడ్డుమవుతండి, గొడ్రాలికి బిడ్డ నొప్పులేం తెలుస్తాయి ఇత్యాదిగా వేళాకోళం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో రామాయణంలో సుమంత్రుడు దశరథుడితో అంటాడు, జనపతి సుహృత్తులో బంధుజనులో ఇద్ది చేతితో తీసివేసెడు సేగి కాదు. పిల్లలు లేరు అని నువ్వు దుఃఖపడుతున్నావు. ఇది బంధుజనులు కానీ మంత్రులు మొదలైనటువంటి వాడు కానీ ఈ లోపల ఉండేటువంటి జాడ్యాన్ని తీసి అవతల పెట్టేస్తే అయ్యేటువంటి పని కాదు కదా. దైవం అనుకూలమైనప్పుడు నీవు కూడా సుతుల కందువు. దైవానుకూల్యం రావాలి, అప్పుడు నీకు కూడా పిల్లలు కలుగుతారు. ఏ నెరుంగుదును దీని సుమంత్రుడు దశరథ మహారాజుని ఊరడిస్తూ ఉంటాడు. కనుక భద్రే సుతేన రహితౌ భువి కేవదంతి నౌ పుత్రపౌత్ర సరణి క్రమతః ప్రసిద్ధి. మనమేమో తల్లి తండ్రి తాత ముత్తాత ఆ వరుసలో ఇక్కడ దాకా వచ్చాం. మన దగ్గరికి వచ్చేటప్పటికి ఈ తంతువు ఆగిపోతోంది. లోకేన పుష్పఫల శూన్యముదాహరంతి వృక్షం. పువ్వు పండు లేకుండా మోడుగా ఉండేటువంటి చెట్టుని ఏమంటారు? ఇది చెట్టు, ఇది వృక్షము అని అంటారా? దాని మొహం ఎవరు చూడరు. ప్రవాళ సమయే ఫలితం విహాయ, చిగుర్చాల్సినటువంటి కాలంలో చిగురించకపోతే ఆ చెట్టుని ఎవరు గమనించరు, దాన్ని పట్టించుకోరు. ఇతీరితే ప్రాహ తదీయ భార్య శివాఖ్య కల్పద్రుమమాశ్రయావహ అనేటప్పటికీ భార్య భర్త మనస్సులో ఉండేటువంటి వేదనను చాలా జాగ్రత్తగా గమనించి ఆమె దుఃఖపడుతూనే ఉన్నది. అయ్యా స్వామి, మనము శివుడు అనే పేరు కలిగినటువంటి ఒక కల్పవృక్షం ఉంది, ఆ కల్పవృక్షాన్ని ఆశ్రయిద్దాము అని సలహా చెప్పింది. కల్పవృక్షం అనేటువంటి భావన ఒకటి మనకు అన్ని చోట్ల ఉంది. కల్పవృక్షం అంటే ఏమిటి? కల్పం అంటే సంకల్పం, మనస్సులో భావన. ఆ మనస్సులో ఏ భావన కలుగుతుందో అది నెరవేరటం అనేటువంటిది జరుగుతూ ఉంటుందన్నమాట. కనుక శివుడు, పరమశివుడు, పరమేశ్వరుడు మన ఊరికి పక్కన వృషగిరి మీద సాక్షాత్తు స్వయంభువై లింగాకారంలో ఉండేటువంటి పరమేశ్వరుడు ఉన్నాడు కదా. ఆ పరమేశ్వరుడు అనేటువంటి వాడు మన పాలిట కల్పవృక్షం. కల్పవృక్షం అంటే ఏ సంకల్పం దాని కింద కూర్చుంటే అదంతా నెరవేరుతూ ఉంటుంది అని భార్య సలహా చెప్పింది. శివాఖ్య కల్పద్రుమమాశ్రయావహ, ఆ కల్పవృక్షాన్ని ఆశ్రయిద్దాము. చూడండి, చమత్కారం ఏమిటంటే ఇంచుమించు సగం వయస్సు అయిపోయేదాకా సంతానం కోసం పక్కనే ఉన్నటువంటి స్వామిని సేవించుకోవాలి అనే భావన రాలేదు.
అట్లాగే ఉంటుంది ఆలోచనలన్నీ కూడా. దశరథ మహారాజుకు కూడా సంతానం లేకపోతే 60,000 సంవత్సరాలు ఆయన పరిపాలించాడని చెప్తున్నాయి పుస్తకాలు. ఆ చివర అంతా అయిపోయిన తర్వాత సుమంత్రుడు ఒక రోజున, నీకేమయ్యా, నీకేం లోపం వస్తుంది, నువ్వు యాజ్ఞికుడివి అన్నాడు. యాజ్ఞికుడు అంటే యజ్ఞం చేసేవాడు. యజ్ఞం అనేటువంటిది తప్పనిసరిగా ఫలితాన్ని ఇస్తుంది. ఆ యాజ్ఞికుడవు అనేటువంటి మాట అనేటప్పటికీ అవును యజ్ఞం చేయాలి, పుత్రకామేష్టి యాగం చేయాలి, అశ్వమేధ యాగం చేయాలి అనే ఆలోచన వచ్చింది, అప్పుడు వచ్చింది. కాబట్టి దేనికైనా కాలము కర్మము కలిసి రావాలంటారు. అలాగే ఇప్పుడు ఈ మహాతల్లి ఆర్యాంబ గారు భర్తకు మనము చేద్దాము, శివుణ్ణి ఆరాధిద్దాము. శివాఖ్యకల్పద్రుమమాశ్రయావహ తత్సేవనాన్నౌ భవితా సునాథ ఫలం స్థిరం జంగమరూపమైశం. మనం జంగమరూపం అయినటువంటి, అంటే కదిలాడేటువంటి చైతన్య స్వరూపం కలిగినటువంటి ఈశ్వరుడైనటువంటి ఆ వృషగిరి మీద ఉండేటువంటి స్వయంభూలింగాన్ని మనం అర్చన చేద్దాం. భక్తేప్సితార్థ పరికల్పన కల్పవృక్షం. ఆయన ఎటువంటి వాడు? భక్తుడు ఏ కోరిక కోరుతాడో ఆ కోరికను తీర్చేటువంటి కల్పవృక్షం.